డాకు మహారాజ్కు సంబంధించినటువంటి థియేటర్ ప్రమోషన్స్కి సంబంధించినటువంటి హోర్డింగ్స్ అయితే వచ్చేసాయన్నమాట. ఇక్కడ మీరు ఆ స్టిల్ అయితే అబ్జర్వ్ చేస్తున్నారు కదా వీడియో పైన. స్టిల్ స్టిల్ కానివ్వండి, ఆ పోస్టర్ క్వాలిటీ కానివ్వండి, నెక్స్ట్ లెవెల్ ఉంది. సో మొత్తానికైతే బాలయ్య బాబు గారు ఈసారి సంథింగ్ గట్టిగానే ప్లాన్ చేశారు డైరెక్టర్ బాబీ గారితో కలిసి అనేది చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ బాలయ్య బాబు గారి కెరీర్లోనే ఒక డిఫరెంట్ అటెంప్ట్గా ఈ మూవీ నిలుస్తుంది అని చెప్పడంలో ఎటువంటి సందేహం అయితే లేదనమాట. సో బాలయ్య బాబు గారు చాలా రోజుల తర్వాత ఒక ప్రయోగం అయితే చేస్తున్నారని చెప్పుకోవచ్చు. సో ఇలాంటి ఒక డిఫరెంట్ జానర్ని టచ్ చేయడమే కాకుండా బాలయ్య బాబు గారు ఇందులో అభిమానులను సాటిస్ఫై చేయడానికి కమర్షియల్ ఎలిమెంట్స్ని కూడా అంటే ఎటువంటి లోపం లేకుండా కమర్షియల్ ఎలిమెంట్స్ కూడా ఉంచారని అయితే తెలుస్తోంది. సో మరి బాబీ గారు ఎటువంటి స్క్రీన్ ప్లేతో కానివ్వండి, లేకపోతే ఎటువంటి స్టోరీ లైన్తో కానివ్వండి మన ముందుకు వస్తున్నారు అన్నది ఆసక్తి కలిగిస్తూ ఉంది. ఎందుకంటే రీసెంట్గా రిలీజ్ అయినటువంటి టైటిల్ టీజర్ చూసినప్పటి నుంచి మరి కాస్త అంచనాలు అయితే పెరిగాయని అయితే చెప్పుకోవచ్చు. సో చూద్దాం మరి ఇప్పుడు థియేటర్స్లో ప్రమోషన్స్కి సంబంధించినటువంటి హోర్డింగ్స్లా రిలీజ్ చేసినటువంటి పోస్టర్ కూడా నెక్స్ట్ లెవెల్ ఉంది. సో మొత్తానికైతే something big is happening for this Sankranti. Let's wait and see. Jai Balayya.